పరిశుద్ధ గ్రంథంలో ఆ యొక్క పౌలుని వాడుకున్నాడు, అలాగే యోనాను వాడుకున్నాడు. అలాగే దేవుని ప్రణాళిక ప్రకారం దేవుని చిత్తానుసారంగా ఎవరిని వాడుకోవాలో, ఎవరిని ఎలా ఆశీర్వదించాలో, ఎవరి పట్ల ఆయన ప్రణాళిక ఉందో అలాగే ఆయన ప్రణాళిక ఆయన చిత్తం నెరవేరుతుంది. కానీ మన ఆలోచనలు మన తలంపులు కాదు. మనం ఎలా ఆలోచిస్తామంటే ఇది ఇలా చేస్తే బాగుండు, అది అలా చేస్తే బాగుండు, వాళ్ళు అలా అయిపోవాలి, వీళ్ళు ఇలా అయిపోవాలని మనము శాపనార్థాలు పెడుతూ ఉంటాం. కానీ దేవుడు మానవుల్లా ఆలోచించే దేవుడు కాదు. మానవుల్లా ఆలోచించుంటే ఆదికాండంలోనే అపవాదికి లోబడతారు అవ్వ ఆదాము. అవ్వ ఆదాము అపవాదికి లోబడినప్పుడు వారికి మరణం వచ్చింది. ఆజ్ఞాతిక్రమమే పాపము. ఆ పాపం వల్ల వచ్చు జీతము మరణము. ఆదాము అవ్వ ఎప్పుడైతే దేవుని మాటకు విధేయత చూపించకుండా ఆ సర్పము యొక్క సాతాను